Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ మీద Evil eye చూపిస్తుంది ఎవరు? మీకు తెలిసిన వాళ్ళ, తెలియని వాళ్ళ, ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి, ఓకేనా? ప్రస్తుతం మీరు ఏ కర్మలో ఉన్నారు, అలాగే ఆ కర్మ నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి? ఇది గత జన్మలో చేసింది ఏదైనా కర్మ, లేదా ఈ జన్మలో ఎవరైనా జలసితో చేస్తున్నారా అనేది నేను ఆల్రెడీ reading చేశానండి, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద Evil eye చూపిస్తుంది ఎవరు? చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ మీద Evil eye చూపిస్తుంది ఎవరు? నైబర్స్ ఉన్నారండి. నైబర్స్లో ఒక పర్సన్, నెగిటివ్ ఎనర్జీస్ చేసే ఒక పర్సన్ గొడవ పెట్టుకోవాలని ట్రై చేశారంట. అంటే మీరు గౌరవంగా ఉన్నారు, మీరు అలా ముందుకు వెళ్ళిపోతే మీ పనులు మీరు చేసేసుకుంటున్నారు అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీరు చేస్తున్న పనిని ఎలాగైనా ఆపాలి అని చెప్పి నైబర్ వారి యొక్క జీవితాన్ని తలకిందులు చేసుకున్నారండి. ఒక నెగిటివ్ పర్సన్ చేసిన ఏదైతే మీ మీద మీ వెనుక గోతులు తవ్వారో అది వాళ్ళకే రివర్స్ వెళ్ళిపోయింది. ఏ రకంగా కూడా మీకు వచ్చే మనీని కానీ మీ పనిని కానీ అసలు ఆపలేకపోయారండి. మీ హోమ్ పర్సన్ ఒకడు ఉన్నారండి, వారైతే ఏ రకంగా కూడా మీకు వచ్చే వాటిని ఆపలేరు, అందులో ఎలాంటి డౌటు లేదు. డబ్బులు ఇస్తున్నారంట నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి. ఇంకా చెప్పండి ఏంజల్స్. కానీ మొదలు లేదండి, ఏదో క్రియేట్ చేయాలని ఒక యంగ్ పర్సన్ కూడా అనుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా మీ మీద Evil eye చూపిస్తున్నారండి, అంటే మీకు పడి ఏడుస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీ లైఫ్లో న్యూ పర్సన్ రాకూడదని కొంతమంది అనుకుంటున్నారంట. ఎస్, గుడ్ న్యూస్ అయితే కాదండి, బట్ వాళ్ళు అనుకుంది అయితే జరుగుతుందని ఏంజల్ కన్ఫర్మ్ చేసేస్తున్నారు. అండ్ ఈ విషయంలో మీ యొక్క ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఫాదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేయడానికి చూస్తున్నారంట. ఖచ్చితంగా కర్మ అనేది అనుభవిస్తారు, పనిష్మెంట్ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మీ పరువు తీయడానికి చూస్తున్నందుకు, కావాలని మీ పరువు తీయాలని ప్లాన్లు చేస్తున్నందుకు, మీకు రావాల్సిన డివైన్ గిఫ్ట్స్ని ఆపాలని చూస్తున్నందుకు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎవరైతే యంగ్ పర్సన్ క్రియేట్ చేద్దాం అనుకున్నారో వాళ్ళు చేసింది వాళ్ళకే రివర్స్ వెళ్ళిపోయింది. Angel 7 of pentacles young person ఎవరు? ఎస్, అన్యాయం చేద్దామని చూసారంట. మీ పరువు తీయడానికి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి. ఎవరు ఏంజల్ మన కలెక్టివ్ తెలుసా?
స్టాకింగ్ చేసేవాళ్ళండి. మిమ్మల్ని వెనకాల చాలా రోజుల నుంచి మీ వెనక తిరుగుతూ మీరు చేస్తున్న పనిని ముందుకు వెళ్ళకూడదు అనుకుని ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వేరే వాళ్ళకి, వాళ్ళ యొక్క జీవితం తలకిందులు అయిపోయిందండి. వారికి అయితే గుడ్ న్యూస్ అనేది లేదనమాట లైఫ్లో. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది లోకంలో అందరికీ తెలిసిపోయింది. అంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది. చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్న అన్ని కుట్రలు కూడా బయటపడిపోయాయి అనమాట. సో డబ్బులు ఇచ్చి మిమ్మల్ని తప్పిద్దాం అనుకుంటున్నారు, మీకు రావాల్సింది ఆపుదాం అనుకుంటున్నారు అన్న విషయం కూడా తెలిసిందంట. ఓకే ఏంజిల్, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? మన కలెక్టివ్ మీద ఎవలే చూపిస్తున్న వాళ్ళ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి. దారులు చూస్తున్నారంటండి హోమ్ పర్సను. దేనికి ఏంజిల్? మిస్ అవ్వకూడదు అని చెప్పి దారులు చూస్తున్నారంట. అవకాశంగా తీసుకొని మీ ఇంట్లో ఫాదర్ ఫిగర్ని తలకిందులు చేయాలి అనుకుంటున్నారంటండి. కానీ అవకాశం లేదు, క్లియర్గా అవకాశం లేదు. ఎవరు కూడా తప్పించలేరు. ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళే పక్కకు జరిగిపోతారండి. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇది ఆలోచన దగ్గర ఆగిపోద్ది. ఎందుకంటే డివైన్ పర్మిషన్ లేదండి. అటు ముందుకు వెళ్ళలేరు, ఇటు వెనకకి వెళ్ళలేరు. అలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. లైఫ్లో వాళ్ళకైతే బ్యాలెన్స్ లేదండి ఖచ్చితంగా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట కొంతమంది. ఏం అవకాశం ఏంజిల్? దారి లేదండి. వాళ్ళు మిమ్మల్ని ఏడిపిద్దామని అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. కుటుంబాన్ని మొత్తాన్ని తలకిందులుగా చేసేయాలి వాళ్ళ పనిని అనుకుంటున్నారంట. వేగంగా అంటే వేగంగా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎందుకంటే డైరెక్ట్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి డివైన్ పర్మిషన్ లేదండి. ఎస్, ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో వాళ్ళు ఓం పర్సన్ అండి, బ్రదర్ ఫిగర్. జలసితో చేస్తున్నారు. మీరు గౌరవంగా ఉన్నారని చూడలేక డివైన్ అయితే వాళ్ళని పక్కకు గెంటేశారండి. పంపించేద్దాం అనుకుంటున్నారంట. ఎక్కడికి ఏంజిల్? ఎదురు చూస్తున్నారంట ఏదో క్రియేట్ చేయాలని ఓం పర్సన్ అండి. మీ హైయెస్ట్ గాడ్, మేల్ గాడ్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా వాళ్ళని పక్కకు గెంటేశారండి. వాళ్ళ పనులు ఈ జన్మలో జరగవు. ఎస్, మీరు లైఫ్లో మెరుగ్గా ఉన్నారు, డబ్బులు సంపాదించేస్తున్నారు అని మీ పని మీద మీ లైఫ్లో ఎదుగుదల లేకుండా చేయాలి అని చెప్పి, అవకాశం కూడా లేకుండా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ క్రియేట్ చేస్తున్నారంట వీళ్ళంతా.
ఎస్, మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కరెక్టేనండి అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. అలాగే డబ్బులు పోగొట్టుకున్నారంటండి. వాళ్ళు అనుకున్న పని అడ్డం తిరిగింది. ఏదైతే పార్ట్నర్ అనుకున్నారో వాళ్ళు అనుకుంది అడ్డం తిరిగింది అంటే వాళ్ళకి రివర్స్ వెళ్ళిపోయింది. మీ ఓన్ పర్సన్ మీ మీద చేసిన రివర్స్ వెళ్ళిపోయాయండి. మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. వాళ్ళే డబ్బులు పోగొట్టుకున్నారు. గొడవ పెట్టుకొని పరువు తీయాలి పరువు అని అనుకుంటున్నారంట. ఈ ప్రాసెస్లో వాళ్ళ పరువు పోతుంది అన్న విషయం మర్చిపోయారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ లైఫ్లో సెలబ్రేషన్ పక్కా అండి, అందులో ఎలాంటి డౌటు లేదు. మీరు ఒకటి కాదు, మీరు మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ని క్రియేట్ చేసుకుంటారు. అందుకని చెప్పి మీ ఫ్యూచర్ తెలిసి, మీ టాలెంట్ ఏంటో తెలిసి వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారంటే కానీ అవకాశం లేదు, ఏ రకంగా కూడా అవకాశం లేదు. పాస్ట్ పర్సన్కి ససేమిరా అవకాశం లేదు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి పారిపోదాం అనుకుంటున్నారంట, కానీ మిమ్మల్ని బాధ పెట్టడానికి డివైన్ పర్మిషన్ లేదు, దారి కూడా లేదండి. ఈ ప్రాసెస్లో నైబర్స్ ఒక ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేద్దాం అనుకుంటున్నారంట. ఎస్, మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో డబ్బులు మీకు రాకూడదు, మీరు చేస్తున్న పని అనేది ఆగిపోవాలి అని అనుకుంటున్నారంట. ఖచ్చితంగా వెన్నుపోటు అయితే వేయలేరండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడానికి అయితే దారి లేదు. ఎస్, ఆపాలి అనుకుంటున్నారంట, స్ట్రాంగ్గా ఆపేయాలి అనుకుంటున్నారంట మీ పనిని. ఏం జరుగుద్ది ఏంజిల్? ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజిల్స్ చెప్పండి, Evil eye విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ లైఫ్లో సక్సెస్ కన్ఫామ్ అండి, దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. Yes, look for a sign. మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారో, దేనికోసం సమాధానం కావచ్చు, ఆన్సర్ కావచ్చు, ఏదైనా సరే, ప్రూఫ్ కావచ్చు, మీ యొక్క విష్ కావచ్చు, దేని గురించి అయితే పర్సన్ కావచ్చు, వార్త కావచ్చు, దేని గురించి ఎదురు చేస్తున్నారో దాని గురించి త్వరలోనే మీకు సైన్స్ ఇస్తాను అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. హెల్త్ ఇంప్రూవ్ అవుతుందండి మీది, అలాగే మీ ఇంట్లో వాళ్ళది కూడా హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఎక్కడ వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు, ముందుకు వెళ్తూనే ఉండండి. మీ వెనక డివైన్ ఉంది, డివైన్ సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుందని ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా, కీప్ గోయింగ్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా లేదా ఏదైనా కోర్స్ నేర్చుకోవాలన్నా సరే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. Thank you for watching.